శిలలపై శిల్పాలు చెక్కినట్లు కలపపై కళాఖండాలను సృష్టిస్తున్నాడు. చెక్కలపై అద్భుతమైన బొమ్మలను చెక్కుతూ తన హస్తకళా నైపుణ్యాన్ని చాటుతున్నాడు. అందమైన బొమ్మలు, భక్తిభావాలు కలిగించే దేవతల చిత్రాలను కర్రపై తీర్చిదిద్దుతూ ఔరా అనిపిస్తున్నాడు. వరంగల్కు చెందిన రవిప్రసాద్ అనే వ్యక్తి హస్తకళాకారుడిగా రాణిస్తూ చెక్కలపై అనేక అద్భుతాలను చెక్కుతున్నాడు. తనకు చిన్ననాటి నుంచి బొమ్మలు గీయడం అంటే ఎంతో ఆసక్తి అని రవిప్రసాద్ తెలిపారు.
నేను చిన్ననాటి నుండి నేను స్కూల్లో చదివినప్పటి నుంచి నేను బొమ్మలు గీయడం అంటే చాలా ఇంట్రెస్ట్. అట్లా ఏ బొమ్మ చూస్తే ఆ బొమ్మ గీయాలనే ఆలోచనతో బొమ్మలు గీసేది. అదేవిధంగా బొమ్మలు గీస్తూ గీస్తూ ఈ కర్ర పైన ఈ బొమ్మ చెక్కితే ఇంకా బాగుంటుంది కదా అన్నట్టుగా ఆలోచనతోటి నేను ఒక మా మేస్త్రి వెంకటేశ్వర్లు అనేట ఆయన ఒక ఆయన ఇదే బొమ్మలు చెక్కుతాడు, ఆయన దగ్గరికి వెళ్ళి నేర్చుకుందామని వెళ్ళాను. వెళ్ళి కొంత కొంత నేర్చుకుంటూ నేర్చుకుంటూ నేను ఫస్ట్ ఫస్ట్ నేను బొమ్మ గీసి సొంతంగా ఈ బొమ్మ చెక్కాను. నేను ఫస్ట్ ఫస్ట్ ఈ బొమ్మ గీసి ఈ బొమ్మ చెక్కాను. చెక్కాక ఇది సక్సెస్ఫుల్గా మా మేస్త్రి కూడా బాగా వచ్చింది, పర్లే ఇట్లనే ఇంప్రూవ్ చేసుకో అని ఆయన వర్క్ నేర్పుతూ ఉంటే ఇదే జీవనోపాధిగా ఎన్నుకొని ఇక 10th వరకు చదువుకొని స్టడీ ఆపాను.
గత 20 ఏళ్లుగా చెక్కలపై వివిధ బొమ్మలను చెక్కుతూ రాణిస్తున్నారు. ఒక బొమ్మ చెక్కాలంటే ఆ బొమ్మ సైజును బట్టి 3 రోజుల నుంచి వారం రోజుల సమయం పడుతుంది. ఇలా ఇప్పటి వరకు అనేక రకాల దేవుళ్ళ చిత్రాలు, వివిధ రకాల బొమ్మలను చెక్కారు. ఒక చెట్టు వేరుపై 11 రకాల జీవరాశుల బొమ్మలు చెక్కి తన ప్రతిభ కనబర్చారు. కర్రే తన ఆయుధం, భక్తిభావం, ఎలాంటి బొమ్మలనైనా చెక్కలపై చెక్కడమే వృత్తిగా ఎంచుకున్నారు. చేనేత కళాకారులతో పాటు హస్తకళాకారులు కూడా ఉన్నారని చెప్పుకోవడానికి రవిప్రసాద్ నిదర్శనంగా నిలుస్తున్నారు.
ఇది డోర్ డిజైన్ వర్క్ షాప్. డోర్ల పైన మామూలుగా ఏ డిజైన్ అంటే ఆ డిజైన్ బొమ్మలు చెక్కడం అలా చేస్తూ చేస్తూ ఇక మిషన్ తీసుకొచ్చి పెట్టాను. మిషన్ చేసినా కూడా దాని చేత పని పర్ఫెక్ట్గా రాదు. మళ్ళీ దాన్ని ఏం చేయాలంటే మిషన్ పైన చేశాక మళ్ళీ చేత పని నాకు వచ్చు కాబట్టి దాన్ని ఇంకా తీర్చిదిద్దడం, ఇంకా మంచిగా చేయడం, అలానే మిషన్ మీద కాని బొమ్మలు ఏమైనా ఉంటే ఇలా చేత చేయడం బొమ్మలు, అలానే నా జీవనోపాధిగా నేను దీన్నే కొనసాగిస్తున్నాను.
చెక్కలపై బొమ్మలు గీస్తూ రాణించడం పట్ల చాలా సంతోషంగా ఉందని తెలిపారు. ప్రభుత్వం తమలాంటి కళాకారుల నైపుణ్యాన్ని గుర్తించి కళాకారులకు సహాయ సహకారాలు అందించాలని వేడుకున్నారు.